హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియోలో వచ్చేసి ఒక మంచి స్నాక్ ఐటమ్ అండి. ఎప్పుడు చేసుకునే వడలా కాకుండా ఇంకా కొంచెం కొత్తగా, అలానే ఇంకా కొంచెం ఆరోగ్యంగా తయారు చేసుకోండి. అదేంటో అనుకుంటున్నారా? కందికాయ గింజలతో తయారు చేసుకునే vada అండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి, చాలా హెల్తీ కూడా. దీనిలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. మీ పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఇవి చేసి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ రెసిపీ కోసం ముందుగా కందికాయలను ఒలుచుకున్న గింజలండి ఇవన్నీ. అవన్నీ ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత నీట్గా మిక్సీ జార్లో వేసుకొని చుక్క నీళ్ళు కూడా పోయకుండా బరకగా గ్రైండ్ చేసుకోనండి. మరీ మెత్తగా అయితే vada అంత టేస్ట్ ఉండదు, అందుకని కొంచెం బరక ఉండే వరకు గ్రైండ్ చేసుకోండి. వాటర్ అయితే అస్సలు పోసుకోవద్దండి, దానిలో ఉన్న వాటర్ కంటెంట్ సరిపోతుంది మిక్సీ పట్టుకోవడానికి. ఒకవేళ మీ మిక్సీ జారు వాటర్ లేకుండా మిక్సీ అవ్వట్లేదు అనుకుంటే ఒక్క స్పూన్ వాటర్ వేసుకుని మాత్రం మిక్సీ పట్టుకోండి. ఈ మిక్సీ అయిపోయిన తర్వాత ఈ విధంగా బౌల్లోకి తీసుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోనండి. ఒక గుప్పుడు సరిపోతాయి. ఈ ఉల్లిపాయ ముక్కలతో పాటు అలానే కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, దాంతోపాటు సరిపడ మన కారం తగ్గట్టు మిర్చి కూడా యాడ్ చేసుకోండి. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అలానే సగం స్పూన్ వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ సాల్ట్ మాత్రం కొంచెం పడుతుందండి, ఎందుకంటే కందికాయ గింజల్లో ఒకలాంటి స్వీట్ ఉంటుంది. సో అందుకని సాల్ట్ కొంచెమే పడుతుంది. అలానే దానిలోకి రెండు టీ స్పూన్ల శనగపిండి, అలానే రెండు టీ స్పూన్ల బియ్యపిండి కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ వాటికి మొత్తం పట్టేలాగా ఒకసారి చేత్తో బాగా కలుపుకోండి. ఈ పిండిలోకి ఎక్స్ట్రా వాటర్ ఏం యాడ్ చేయట్లేదండి, అందుకని మీరు బియ్య పిండి వేసేటప్పుడు శనగపిండి వేసేటప్పుడు చూసుకుని మాత్రం వేసుకోండి. కొంచెం కొంచెంగా వాటర్ ఎక్స్ట్రా పోయకోకుండా ఆ లోపల ఉన్న మాయిశ్చర్ సరిపోయేలాగానే మీరు పిండి యాడ్ చేసుకోండి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత ముద్దలాగా ఫామ్ అవుతుంది. ఆ ముద్దలాగా వచ్చే వరకు మాత్రం పిండి కలుపుకోండి, వాటర్ అయితే అసలు యాడ్ చేసుకోవద్దు. ఈ కడాయిలోకి ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఈ ఆయిల్ వేడైన తర్వాత మనకి చేతికి ఆయిల్ అన్న అప్లై చేసుకుని vada చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా అరటాకు తీసుకుని దాని మీద ఆయిల్ కానీ లేకుంటే వాటర్ కానీ యాడ్ చేసుకుని ఈ చిన్న రౌండ్ బాల్ లాగా చేసుకుని vada షేప్లో vada చేసుకుని ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రం వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మొత్తం చుట్టూరు మాడిపోతుంది. ఈ విధంగా వడలన్నీ ఆయిల్లో వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రం వీటిని ఫ్రై చేసుకోనండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ డార్క్ కలర్ అయిపోతుంది, సరిగ్గా ఉడకవు లోపల. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రం ఉడికించుకోవాలి. మనకి ముందేసిన వడలు కొంచెం బబుల్స్ తగ్గిపోయి చాలా ప్లెయిన్గా ఉడుకుతుందండి. సో మనకు ఆ టైంలో అర్థమవుతుంది అవి మొత్తం ఉడికిపోయినాయని. ఫ్రెష్గా వేసినవి ఎక్కువ బబుల్స్ వస్తూ ఉంటాయి. చూడండి, మనం ఫస్ట్ వేసిన వాటికి బబుల్స్ ఏం లేవు. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వెంటనే తీసేసుకోండి, లేకపోతే మాడిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి.
చూసారు కదండి వీడియోలో మనం ఫస్ట్ వేసుకున్న vada అండి, చుట్టూరు బబుల్స్ అసలు ఏమీ లేవు. ఈ విధంగా ఉడికించిన తర్వాత తీసుకుని పక్కన పెట్టుకోనండి. ఇదే విధంగా మిగతా వడలన్నీ ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. ఇలా మాడిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయండి. సో అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రం ఉడికించుకోవాలి. ఎప్పుడు చేసుకునే వడలా కాకుండా కొంచెం డిఫరెంట్గా తయారు చేసుకోనండి. ఈ శీతాకాలంలో ఎక్కువ దొరికే ఈ కందకాయలను తెచ్చుకుని ఒలుచుకుని ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. నేనైతే ఈ పిండిలోకి కారం కానీ అలానే మసాలా పొడులు కానీ ఏమి యాడ్ చేసుకోలేదు. మీరు కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే కారం యాడ్ చేసుకోండి. అలానే మసాలా తినే వాళ్ళైతే కనుక ఒక స్పూన్ మసాలా యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే కొంచెం ప్లెయిన్గానే చేసుకున్నాను. మీరు కొంచెం కారం తినే వాళ్ళైతే కొంచెం డిఫరెంట్గా తయారు చేసుకోండి. ఇంకా మీ పిల్లలకి హెల్తీగా పెట్టాలనుకుంటే కనుక క్యారెట్ తురుము కూడా వేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. ఈ కందకాయ గింజల వడల్లో ప్రోటీన్ చాలా అధికంగా ఉంటుందండి. ప్రోటీన్తో పాటు ఫైబర్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఎప్పుడు చేసుకునే వడలా కాకుండా కొంచెం కొత్తగా అలానే కొంచెం డిఫరెంట్గా అలానే కొంచెం ఆరోగ్యంగా తయారు చేసుకుని మీ పిల్లలకి పెట్టుకోండి. చాలా మంచి హెల్తీ రెసిపీ అండి. ఇంకా కొంచెం కొత్తగా అలానే కొంచెం హెల్తీగా తినే వాళ్ళైతే దానిలోకి క్యారెట్ కానీ బీట్రూట్ కానీ గ్రేట్ చేసుకుని వేసుకోవచ్చండి, ఇంకా చాలా బాగుంటాయి. ఇంకా కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఏం యాడ్ చేయలేదు. ఈసారి ఉన్నప్పుడైతే నేను పక్కా అవన్నీ చేసి ట్రై చేస్తాను అండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి పక్కా ట్రై చేయండి. కందకాయ గింజల vada టేస్ట్ అయితే చాలా బాగుంది, మంచి స్మెల్ కూడా ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.